పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.
ఆర్సీ పదహారు.
ఇది పదహారు. ఇప్పుడు పదిహేడు వందలు కాదు, తొంభై బస్తాలు ఒక్కొక్క ఇంటికి పదిహేడు వందల డెబ్బై నాలుగు అయిపోయినాయి కదా. లక్ష యాభై ఆరు వేల రెండు వందల అరవై ఇల్లు ఓన్లీ కంప్లీట్ ఆడికి ఇవ్వాలి. ఇంకా రెండు వందల నలభై బిఎల్ లింటల్ రెండు వందల అరవై ఐదు ఉన్నాయి. సరే, మీరు లక్ష పదహారు ఇచ్చారంటున్నారు, ఇంకా అరవై తొమ్మిది బ్యాలెన్స్ ఉందంటున్నారు.
అందరికి ఇచ్చాం సార్. కొంతమంది
అవునండి, నాలుగు కంప్లీటెడ్ అన్నారు.
అవును సార్.
ఓకే, పదిహేడు వందల డెబ్బై నాలుగు కంప్లీట్ అయితే నైన్టీ కరెక్ట్ నేను రాసింది లక్ష యాభై ఆరు వేల రెండు వందల అరవై వచ్చింది.
అది పదకొండు వందల ఇరవై ఏడు కంప్లీట్ అయిపోయింది సార్. పదిహేడు వందల డెబ్బై నాలుగు బిఎల్ అన్నారు సార్.
Eleven twenty seven.
Okay sir.
కూటమి ప్రభుత్వం లక్ష్యం రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరానికి ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇల్లు కట్టించి ఇవ్వాలనే లక్ష్యంతో హౌసింగ్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు. దాంట్లో భాగంగా టైం వైజ్ టార్గెట్స్ కూడా ముఖ్యమంత్రి గారు మాకు సెట్ చేయటం జరిగింది. అంటే వంద రోజుల్లో లక్ష ఇరవై ఐదు వేలు ఇల్లు, వచ్చే సంవత్సరం ఆగస్టుకి మరో ఏడు లక్షల ఇల్లును పూర్తి చేయాలి. పూర్తి చేయకపోతే ఈ స్కీము మార్చితో ఆఖరైపోతుంది కాబట్టి మిగిలిపోయిన ఇళ్ళకి మళ్ళీ ప్రభుత్వం ఎటువంటి ఆర్థిక సహాయం చేయలేని పరిస్థితి వస్తుంది కాబట్టి ఆల్రెడీ శాంక్షన్ అయిన కంప్లీట్ చేయాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా డిస్ట్రిక్ట్ వైజ్ రివ్యూ చేసుకుంటూ ఆ టార్గెట్స్ ఎంతవరకు వచ్చినాయి, ఏమిటి మెటీరియల్ పొజిషన్ ఏమిటి అనేది గోడౌన్స్ కూడా వెళ్ళి మా housing department, housing construction M D గారు, సిఈ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ అందరం కూడా, జాయింట్ కలెక్టర్, కలెక్టర్స్ కూడా అందరం కూడా వెళ్తా ఉన్నాం. సో దాంట్లో భాగంగా ఈరోజు కంకిపాడు ఏదైతే గోడౌన్ ఉందో ఆ గోడౌన్ వెరిఫై చేస్తానికి రావడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా చాలా సూచనలు చేశారు, భవిష్యత్తులో ఏ విధంగా చేస్తే బాగుంటుందని. తప్పకుండా వాటిని పరిగణలో తీసుకుంటాం. తర్వాత కొంతమంది మిత్రులు మరి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన విఎంసి ఇల్లు ఏదైతే ఉన్నాయో క్వాలిటీ బాగోలేదని చెప్పి చెప్పారు. మరి క్వాలిటీ మీద ఇప్పటికే మన ప్రభుత్వం రాగానే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ క్వాలిటీ మీద ఎంక్వైరీ చేయమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ సంస్థకి క్వాలిటీ ఇన్స్పెక్షన్, విజిలెన్స్ అన్ని చేయమని చెప్పేసి మరి ఆల్రెడీ చేశాం. ఇప్పుడు పర్టికులర్గా చెప్పారు కాబట్టి దాని మీద కూడా మరి ఎండి గారు చర్యలు తీసుకుని ప్రత్యేకమైన ఎంక్వైరీ కూడా చేయటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాం.
టిడ్కో ఇళ్ళు ఏమన్నా పూర్తి పూర్తి చేసి.
టిడ్కో ఇల్లు నూటికి నూరు శాతం గత ప్రభుత్వం మనం చాలాసార్లు అనుకుంటా ఉన్నాం. గత ప్రభుత్వం కేవలం రాజకీయ కక్షతో అది చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ పేరు వస్తుందనే లక్ష్యం ఉద్దేశంతో ఆ ఇల్లు పూర్తి చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల ఇల్లుని మరి పెండింగ్లో పెట్టిన విషయం మీకు తెలిసిందే. వాటిని పూర్తి చేయడానికి ఆర్థికంగా ఆర్థిక సహాయం కోసం అంటే హడ్కో కానీ లేకపోతే ఇంకా వేరే కేంద్ర ప్రభుత్వ సంస్థలతో ఆర్థిక సహాయం తీసుకోవటానికి మరి వాటిని మాత్రం ఈ సంవత్సరం హ్యాండ్ ఓవర్ చేయాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. నూటికి నూరు శాతం ఆ ఇల్లుని బెనిఫిషియర్స్కి అప్పచెప్తాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహ.
Narasimharaopeta, Eluru.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers Shopping Mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.